హాయ్ హలో అందరికీ, welcome to GRS village vlogs. నేనైతే కొన్ని బెండకాయలు హార్వెస్టింగ్ ఉన్నదండి. నాకు నేనే హార్వెస్టింగ్ చేసుకుంటూ నాకు నేనే వీడియో తీసుకుంటున్నాను. ఈ మధ్యన అక్కడికి ఇక్కడికి తిరగడం వల్ల నేను అసలు వీడియోస్ కూడా సరిగ్గా పెట్టడం లేదు. సో ఎందుకే ఏం చేశానంటే ఈరోజు బెండకాయలు కొన్ని కోసేద్దాము అనుకుని కోసేస్తున్నాను. కొన్ని కొన్ని ఉన్నాయండి, 2 వంకాయలు, 4 వంకాయలు, కొన్ని బెండకాయలు, అలాగే ఒక పొట్లకాయ, కాకరకాయలు ఉన్నాయి. సో ఇవి అయితే ముదిరిపోతున్నాయి కదా, మళ్ళీ 2 డేస్ అయితే పిలుపులకైతే తిరిగేది ఉంది. సో దాని గురించి నేను హార్వెస్టింగ్ చేసేసాను అనమాట మార్నింగే. ఈరోజు అయితే చూడండి, అస్సలు అది పొద్దున్నే చేయడం వల్ల క్లైమేట్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మా ఇంటికాడ పిచ్చుకలు గూళ్ళు పెట్టుకుని ఫుల్గా ఉన్నాయండి. సో అవన్నీ ఫుల్గా కిచి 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 అంటున్నాయి. నేను హార్వెస్టింగ్ చేస్తున్నాను, పొద్దున్నే వాటర్ పెట్టుకుంటూ చాలా బాగా అనిపించింది. బెండకాయలు చూడండి, అస్సలని సైజు కూడా చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా ఉంది. ఎవరైనా సరే కొత్తగా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు బెండ మొక్కలు కూడా ఓ 10 మొక్కల వరకు పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మంచి సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఎందుకంటే బెండకాయలు 2 డేస్కి ఒకసారి హార్వెస్టింగ్కి వచ్చేస్తాయి కదా, సో మంచిగా అనిపిస్తుంది. బెండకాయలు ఎప్పుడన్నా సరే అండి ముదరలేదంటే ఇలా తెంపితే చాలు టక్కుమని తెగుతాయి. ముదిరిపోయినాయి అంటే అస్సలు తెగవండి, అలాగా కట్ర కావాల్సి వస్తుంది. చూడండి ఎంత మంచిగా తెగిపోతున్నాయో కదా. సో ఇది కూడా మనకి ముదిరినాయో లేదో కోసేటప్పుడు తెలుసుకోవటమే. చూడండి అసలు హార్వెస్టింగ్ అయితే నేను చేస్తూ ఉన్నానా, ఈ బీరపాదులు చెప్తున్నాను కదండి అటు ఇటు తిరుగుతున్నానని, కింద అయితే ఇష్టం వచ్చినట్లు పాకేసినాయి అన్నమాట. ఇవన్నీ తీసుకుని ఇలా వేసుకుంటున్నాను చూడండి. అసలని ఎందుకో కానీ బీరకాయలు బాగా తగ్గిపోయినాయండి, 1-2 కాస్తున్నాయి అంతే. పాదు మాత్రం మస్తుగా ఉంది, కానీ ఎందుకో అస్సలు రావట్లేదు హార్వెస్టింగ్కి. ఈ బెండకాయలు అయితే చెప్పక్కర్లేదండి, ఎప్పుడు పడితే అప్పుడు 2 డేస్కి ఒకసారి అయితే వచ్చేస్తున్నాయి, అంత బాగున్నాయి అన్నమాట ఈ బెండకాయలు. సైజు కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి ఇదిగోండి, ఇదైతే ఆకు చూడండి ఒక్కోటి ఎంత వేసేసిందో. ఇది ఇలాగే కింద పాకేసిందంటే మనకి మొత్తం కింద ఏమున్నా ఏది లేదు, ఏది కనిపించదండి. అందులో కింద కొద్ది బెండ మొక్కలు కూడా పెట్టుకున్నా చిన్న చిన్నగా, నేను చిన్న చిన్నగా వచ్చినాయి అన్నమాట. ఈ కాంగ్రెస్ మొక్కలు ఇవైతే మాకు ఫుల్గా వచ్చేస్తున్నాయి పిచ్చి మొక్కల కింద. చూడండి ఆ బెండ మొక్కే నేను సరిగ్గా చూసుకోకుండా లాగేసాను, అది కొంచెం ఊడొచ్చేసింది, అలా నొక్కేసుకున్నాను అనమాట. చూడండి కాంగ్రెస్ మొక్కలు ఎలా వచ్చేస్తున్నాయో. నేనైతే డైలీ చెయ్యాలండి ఈ మొక్కల్లోని, వాటరింగ్ చేయాలి, హార్వెస్టింగ్ చేసుకుంటూ ఉండాలి, ప్లస్ ఇలా పిచ్చి మొక్కలు కలుపు మొక్కలు అన్నీ పీక్కుంటూ ఉండాలి. చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. నేను ఎక్కువ మొక్కల్లోనే స్పెండ్ చేస్తాను ఇంట్లో పని కన్నానే. అసలు 1 వీక్ నుంచి అయితే అసలు ఏది కూడా సరిగ్గా చేయడం లేదండి. ఎందుకు అనుకుంటున్నారు కదా, అదే చెప్తున్నాను కదా, కొద్ది పని ఉండి అటు ఇటు తిరుగుతున్నానా, ఎక్కడే వదిలేసాను. అందుకు అసలు ఎలా పడితే అలాగ ఉన్నాయండి. ముందు అయితే ఈ పిలుపులు అయిపోగానే ఒక్కసారి మొక్కల్లోకి వచ్చేయాలి. చూడండి అసలు పురుగు పట్టేసి పోయి మొత్తం అన్ని టమాటాలు చూడండి, 3 టమాటాలు వచ్చినాయి.
ఆ 3 టమాటాలు కూడా అలాగే పోయినాయి. వంగ మొక్కకు కూడా అక్కడక్కడ అయితే పురుగు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా చూసుకోవాలి ముందు. ఇవన్నీ చూసుకుని ఇవన్నీ బాగు చేసుకోవాలి. కాకరకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. అంతేకాదు కాకరకాయలు కూడా అంతేనండి, చిన్న కాయ ముగ్గిపోయినట్టు అయిపోయి లోపల అయితే పురుగు పెట్టేస్తుంది. అవి కూడా ఒకసారి అన్నీ చూసుకుని మొక్కలకి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి ఏంటి అని ఒకసారి అన్నీ చూసుకుని నేను మళ్ళీ ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీకు చెప్తాను కదా తురకబంతి బంతి అని అత్తమాను నా వీడియోస్లో. అవి చూడండి ఎంత బాగా వచ్చేసినాయో కాకరకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఈ పాది అన్నమాట 3 కాయలు తెంపి పాడేసాను నేను. అవి చిన్నగా ముగ్గుపోయినట్టు అయిపోయి పాడైపోయినాయి, అందుకని చెప్పేసి తెంపి పాడేసాను. అంటే చెప్తున్నాను కదండి, పురుగు వల్ల అన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి. అవన్నీ ఇంకా వేస్ట్, దేనికే పనికిరావు. మళ్ళీ వాటిని అలాగే ఉంచేసామంటే ఆ పురుగులు పెద్దవి అయిపోయి ఇంకా ఇంకా మిగతా వాటిని కూడా ఖరాబ్ చేసేస్తాయి. అటు ఇటు తిరగడం వల్ల పువ్వులు కూడా కోసుకుంటలే నేను మొగ్గలు. ఆ మొగ్గలు చూడండి ఎంత మంచిగా ఇడిసిపోయి ఉన్నాయో, ఇంకెందుకులే వదిలేసాను నేను. ఇదంతా పొట్లపాదు. ఈ పొట్లపాదు కూడా చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్గా చూపిస్తాను. అదే చెప్తున్నాను కదా, ఇప్పుడైతే ఏదో కొంచెం కొంచెం చూపిస్తున్నాను, చిన్న హార్వెస్టింగ్ ఉందని చెప్పేసి. టమాటా మొక్కలు చూడండి మంచిగా వచ్చేసినాయి. దాంట్లో ఇంట్లో ఉన్న మిరపగింజలు వేస్తే అది కూడా నారొచ్చేసింది. ఫైనల్గా హార్వెస్టింగ్కి అయితే ఇవే చూడండి. అలాగే మేము చెప్పాను కదా గుడికి వెళ్ళామన్నమాట. ఉరుకుంద వెళ్ళి అప్పుడు మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి, మా ఆడబొడుచు పెద్ద ఆడబొడుచు అనమాట, వాళ్ళ ఇంటికి వాళ్ళిద్దరి ఇంటికి వెళ్తే మా పెద్ద ఆడబొడుచు వాళ్ళ ఇంటికాడేమో చామంతి మొక్కలు, మా పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికాడేమో ఈ పచ్చిమిర్చి మొక్కలు తెచ్చుకున్నాను. సో ఇవన్నీ కూడా పాతేసుకోవాలి. ఇవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేయాలంటే చెప్తున్నాను కదా నాకు నేనే చేసుకుంటున్నానని, సో చాలా కష్టమైపోతుంది. అందుకే ఏదో ఒకటి చూపిస్తున్నాను ఎలా నాటుకుంటున్నానో ఏంటా అని. ఫైనల్గా అయితే ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఎన్నో మంచి వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఎందుకంటున్నాను కదా, కొంచెం పని ఉందని చెప్తున్నాను కదా. So okay, bye bye friends. ఇలాంటి వీడియోస్, హార్వెస్టింగ్ వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.